All India United Trade Union Centre AITUC అనుబంధ Andhra Pradesh United ASHA worker union ఆధ్వర్యంలో ఆశా వర్కర్ల ప్రథమ రాష్ట్ర మహాసభలు Tirupati పట్టణంలో జరిగాయి. ఈ సభా కార్యక్రమంలో భాగంగా వివిధ జిల్లాల నుంచి వచ్చిన ఆశా కార్యకర్తలు బాలాజీ కాలనీ అంబేద్కర్ భవనం నుండి మహాసభల ప్రాంతానికి ప్రదర్శన నిర్వహించారు. అనంతరం జరిగిన సమావేశంలో ప్రారంభికులుగా హాజరైన ఏఐయుటియుసి రాష్ట్ర ఇన్ఛార్జ్ ఎల్ సుధీర్ మాట్లాడుతూ ఆశా వర్కర్లు ఐక్యమై మహాసభ నిర్వహిస్తున్నందుకు అభినందనలు తెలియజేశారు. మిగతా కార్మిక సంఘాలు ఉద్యమాలను నామమాత్రంగా ఎలక్షన్ ప్రయోజనాల కోసం నిర్వహిస్తున్నాయని అన్నారు. కానీ ఏఐయుటియుసి నిబద్ధతతో కార్మికుల దీర్ఘకాలిక సమస్యల పరిష్కారానికై రాజీలేని పోరాటాలు నిర్వహిస్తుందని, ముఖ్యంగా ఆశా వర్కర్లు రోజుకు 12 గంటలు పనిచేస్తూ చాలీ చాలని జీతంతో జీవితాన్ని గడుపుతున్నారని, కనీసం వారికి నెలకు 35,000 రూపాయలు జీతంతో పాటు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని డిమాండ్ చేశారు. ఈ న్యాయబద్ధమైన డిమాండ్ను సాధించాలంటే ఇతర స్కీమ్ వర్కర్లతో పాటు కలిసి కేంద్ర ప్రభుత్వంపై సంఘటితంగా పోరాటం చేసి ఒత్తిడి చేయవలసి ఉంటుందని అన్నారు. అందుకే ఏఐయుటియుసి అనుబంధంగా Scheme Worker Federation of India SWFI దేశవ్యాప్తంగా కార్మికుల డిమాండ్లపై ఉద్యమం నిర్వహిస్తుందని, కావున ఆశా వర్కర్లు ఈ పోరాటానికి ముందుకు రావాల్సిందిగా పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా SWFI జాతీయ అధ్యక్షురాలు టిసి రమ మాట్లాడుతూ సమాజాన్ని నిర్మించాలంటే నూతన తరాన్ని రక్షించుకోవాల్సి ఉంటుందని తెలిపారు. అందుకై మాతా శిశు సంక్షేమానికై ఆశా వర్కర్ల స్కీమ్ను ఏర్పాటు చేశారని, కానీ నేటి ప్రభుత్వాలు ఆశా వర్కర్లను అనేక ఇతర రాజకీయ పార్టీల కార్యక్రమాలలో కూడా భాగస్వామ్యం చేస్తూ వారిపై పని ఒత్తిడి కలిగిస్తున్నారని విమర్శించారు. ఆశా వర్కర్ల సెలవులు లేకుండా నిరంతరం శ్రమిస్తూ కష్టపడుతున్న ఆశాలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, అంతవరకు కనీసం 35,000 రూపాయలు జీతం ఇవ్వడం తెలియజేశారు. ఉద్యోగ భద్రత, ఆరోగ్య భద్రత కల్పించే బాధ్యత ప్రభుత్వానికి ఉంటుందని గుర్తు చేశారు. ఈ మహాసభల అనంతరం ఆశా వర్కర్ల నూతన రాష్ట్ర కమిటీని ఎన్నుకున్నారు. గౌరవ అధ్యక్షులుగా కె కుమార్ రెడ్డి, రాష్ట్ర అధ్యక్షురాలిగా ఎస్ జహీరా, ఉపాధ్యక్షురాలిగా కె పవనమ్మ కవిత, రాష్ట్ర కార్యదర్శిగా సిహెచ్ ప్రమీల, కార్యనిర్వహణ కార్యదర్శిగా టి మునీంద్ర, కోశాధికారిగా ఏ హరీష్, కమిటీ సభ్యులుగా 5 మందిని ఎన్నుకున్నారు.
Should be made as a government employee. If not, the equal pay should be given to them. Our demand is 35,000 should be given to us. The second point is, we should have all leave, other benefits as the government employees are receiving. Similar things should be adopted to us. The third point is, we should be given a special health card. Wherever we go, immediately the treatment should be given. So why we are demanding is, since many years, many Anganwadi Asha workers since 50 years, 25 years, we have been working, and for very little amount we are working. In some states it is 1,500, some states it is 5,000. Here in Andhra it is only 10,000. This way our Asha workers are working.
The work what they are doing is 24 hours. Actually, we have been taken for work for 2 to 3 hours, but the work nature is going for 24 hours. Around the clock we are working. The amount is the same. So you know that we have to support the house. We the women have to support the house.
తో సంబంధం ఉండి అన్ని రకాల ఆరోగ్య సమస్యలపైన ప్రజలకు సేవలు అందిస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా గర్భవతులు, బాలింతలు, చిన్న బిడ్డలకు సంబంధించి కంటికి రెప్పలాగా ఇల్లు వాళ్ళకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వం వీళ్ళ దగ్గర ఎట్టి చాకరీ చేయించుకుంటారు, కనీసం వేతనం ఇవ్వకుండా, కనీసం లీవులు లేకుండా, కనీసం వాళ్ళకి మెటర్నిటీ లీవ్ కూడా ఇవ్వనంత దుర్మార్గమైన పరిస్థితిలో ఈరోజు మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి దేశవ్యాప్తంగా ఆశా వర్కర్లని ఒక గొడుగును తీసుకొని వచ్చి ప్రభుత్వంతో దీనిపైన ఆ తగిన పద్ధతుల్లో పోరాడి ఇలా హక్కులు సాధించడం కోసం అని చెప్పి ఈ మహాసభలు జరుగుతున్నాయి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా వీళ్ళ దగ్గర అదనంగా పన్ను చేయించుకుంటున్నారు తప్ప ఇలా కావాల్సిన సౌకర్యాలు కల్పించడం ఎటువంటి పట్టించుకోవడం లేదు. వీళ్ళు ఏమాత్రమో కదిలి సమస్యలను అడిగేదానికి ప్రయత్నం చేస్తే పోలీసుల ద్వారా అణిచివేసే కార్యక్రమం పెట్టుకుంటున్నారు. ఇది చాలా దుర్మార్గం విషయం అని చెప్పి మేము ఈ మహాసభ సందర్భంగా ఖండిస్తున్నాం. వెంటనే ప్రభుత్వం ఆలోచించి వీళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. కనీసం వీళ్ళకి 4వ తరగతి ఉద్యోగులకు జీతభత్యాలు ఇవ్వాలి. అదే పద్ధతిలో వీళ్ళకి అన్ని రకాలైన సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పని ఈ మహాసభ డిమాండ్ చేయబోతా ఉంది.